Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. ఈరోజు Thursday, financial related day, Jupiter represent day. So మనం కూడా మన మొబైల్ నెంబర్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. సో మీకేమైనా పర్సనల్ రీడింగ్స్, మీ సమస్యలకి ఏదైనా పరిష్కారం కావాలి అని అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాము. ఈరోజు థర్స్డే కాబట్టి మ్యాక్సిమం ఎల్లో క్లాత్స్ నేను వేసుకోలేదు, నాకు లేదనమాట. అందుకని ఎల్లో క్లాత్స్ ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అండ్ ఎల్లో రిప్రజెంట్, మీరు గుడికి ఎటైనా వెళ్తూ ఉంటే కనుక ఎల్లో ఫ్లవర్స్ని ఈరోజు డొనేట్ చేయండి. ఎల్లో కలర్లో ఉన్న ఫుడ్ని మీరు డొనేట్ చేయండి. మీకు జూపిటర్ అనేది పెరుగుతూ, ఆయన బ్లెస్సింగ్స్ అనేది మీ పైన పెరుగుతూ ఉంటాయి. సో ఈరోజు ఏంటి topic? No readings, no deep readings, no current feelings, just only మనకి యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తారో తీసుకుందాం అనుకుంటున్నాను. మనకి ఆయన ఏమి ఇస్తున్నారు, యూనివర్స్ మెసేజ్ మనకేమి ఇస్తారో దాన్నే ఈరోజు తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నెంబర్ ఇవ్వడం జరిగింది కాబట్టి పర్సనల్ రీడింగ్స్ కావాలనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంది, సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సమస్య ఉంది అంటే సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, యూనివర్స్ ఈరోజు మనకి ఏం మెసేజ్ ఇస్తారు చూద్దాం. యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తారు మాకు ఈరోజు, మా వ్యూవర్స్కి అండ్ మాకు ఏం మెసేజ్ ఇస్తారు universe? Please give me accurate reading. Wow, King of Swords.
ఏం మెసేజ్ ఇవ్వబోతా ఉన్నారు universe? Clarity, yes. Ace of swords. ఏంటి ఈరోజు స్వర్డ్స్ వచ్చినాయి అంటే యాక్షన్లో దూకటమే. ఏస్ ఆఫ్ స్వర్డ్స్, క్లారిటీ అనేది వస్తుంది. Yes, four of pentacles, the magician. See, the magician. Okay, yes, wow. With magician మీరు మీ పాస్ట్ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే కనుక అది రావాలని మీరు మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీరు కమ్యూనికేషన్ ఎలా అయినా సరే రావాలని మీరు అస్త్రశస్త్రాలు ఉపయోగిస్తారంట. యూనివర్స్ అదే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది. లైక్ మీ వేలో మీరు మీ పద్ధతుల్ని వాటన్నిటిని ఫాలో చేస్తారంట. యూనివర్స్ అది మెసేజ్ ఇస్తుంది. ఎందుకు? Because మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్కి అనేది ఇప్పుడు వచ్చేసారు. ఇప్పుడు యాక్షన్లో దిగడమే రైట్ now. Because మీరు వాస్తవాన్ని ప్లస్ క్లారిటీ అనేది మీకు ఇప్పుడు రైట్ now వచ్చింది. అందుకే మీరు మీ పాస్ట్ పర్సన్ వాళ్ళ గురించి కూడా మీకు క్లారిటీ వచ్చి ఉండొచ్చు. సో అందుకే మీరు ఇక్కడ కమ్యూనికేషన్ వాళ్ళ వైపుగానే, వాళ్ళ వైపు నుండే రావాలి, మీరేమీ చేయరు, బట్ వాళ్ళ వైపు నుండి వచ్చేలాగా మీరు ప్రయత్నాలు చేస్తారు అనేది ఇక్కడ ఇది చూపిస్తుంది యూనివర్స్. అండ్ ఆల్సో మీకు ఫైనాన్షియల్ రిలేటెడ్ ఏదైనా రిస్క్ are ఇబ్బందులు ఉంటే కనుక వాటి గురించి కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది. లాసెస్ని మీరు క్లియర్ చేసుకోవాలి అనేది కూడా ఒక మెసేజ్ ఇస్తుంది యూనివర్స్. మీకు సంబంధించిన మెటీరియల్ థింగ్స్ లాసెస్లోకి వెళ్తూ ఉన్నాయి ప్రజెంట్ రైట్ now. So వాటి మీద మీరు దృష్టి పెట్టి ఆ లాసెస్ని మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. అండ్ లాసెస్ని మీరు స్టాప్ చేయాలి ఫస్ట్, ఫైనాన్షియల్ రిలేటెడ్. ఇది యూనివర్స్ మనకి ఇస్తుంది మెసేజ్, ఇది జరుగుతూ ఉందంట రైట్ now. Okay, మరి గైడెన్స్ ఏమిస్తారు యూనివర్స్? ఈరోజు ఫటాఫట్ చూస్తున్నాను రీడింగ్, రోజు లాంగ్ అయిపోతుంది రీడింగ్.
సో ఈరోజు గైడెన్స్ ఏమిస్తారు universe? Guidance please universe. Yes, మీ స్వయంకృత అపరాధాలని పాస్ట్లో జరిగిన, ఓకే చెప్తాను. Okay, Page of Pentacles. Yes, you have to focus right now. ఇక్కడ రెండు మ్యాటర్స్ వచ్చినాయి మన రీడింగ్లో, అండ్ మెసేజ్ గైడెన్స్ కూడా రెండింటికి ఇచ్చారు యూనివర్స్. ఓకే, ఫస్ట్ థింగ్, మీరు పాస్ట్లో చేసిన మీ స్వయంకృత అపరాధాల గురించి స్టిల్ అలాగే బాధపడుతూ కూర్చోకుండా మీరు ఫోకస్ చేయాలి. లైక్ అది మీ మెటీరియల్ థింగ్స్ కావచ్చు, మీ పర్సన్ విషయాల్లో కావచ్చు, మీరు ఇప్పుడు ఫోకస్ చేయాలి, సక్సెస్ తీసుకురావాలి. మీ కనెక్షన్ వైస్ అయితే సక్సెస్ తీసుకురావడానికి మీరు మీ వంతు మీరు కృషి చేయాలి. ది మెజిషియన్తో మేము చూసాము మీరు చేస్తారని. సక్సెస్ చేయడం గురించి మీరు ఫోకస్ చేస్తారు, చెయ్యాలి అనేది వస్తుంది. అండ్ అలాగే వ్యక్తులు, మీరు దూరం చేసుకున్న వ్యక్తులు అయితే కనుక మీరు ట్రావెలింగ్, మీరే వాళ్ళు నుంచి రావాలని మీరు అస్త్రశస్త్రాలు ఉపయోగిస్తారు అనేది వచ్చింది. బట్ అది రాకపోయినా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనే ఒక ఆలోచన అనేది చేస్తారు అండ్ వెళ్తారని కూడా వస్తూ ఉంది. ట్రావెలింగ్ ఎనర్జీ కనబడుతుంది, ట్రావెలింగ్ చేస్తారు. అండ్ ఆల్సో ఇందాక లాసెస్ గురించి చూసాము. ఆ లాసెస్ గురించి మీరు ఫైనాన్షియల్ హెల్ప్, మీరు సక్సెస్ అయ్యే దాని గురించి ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా మీరు ట్రావెలింగ్ అనేది చేస్తారు అనేది కూడా వస్తూ ఉంది. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికి కూడా షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.